ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భారత్తో తలపడేది ఎవరో తెలిసిపోయింది. బుధవారం లాహోర్ వేదికగా జరిగిన సెమీఫైనల్లో సౌత్ ఆఫ్రికాపై ఘన విజయం సాధించిన న్యూజిలాండ్ దుబాయ్ టికెట్ ఖాయం చేసుకుంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ ఎంచుకున్న కివీస్ రచిన్ రవీంద్ర, కేన్ విలియమ్స్ సెంచరీలు బాదటంతో యాభై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి మూడు వందల అరవై రెండు పరుగులు చేసింది. బదులుగా సఫారీ జట్టు యాభై ఓవర్లలో తొమ్మిది వికెట్లు కోల్పోయి మూడు వందల పన్నెండు పరుగులు మాత్రమే చేయగలిగింది. డేవిడ్ మిల్లర్ అరవై ఏడు బంతుల్లోనే వంద పరుగులతో అజేయంగా నిలిచినప్పటికీ సౌత్ ఆఫ్రికాకు ఓటమి తప్పలేదు. ఈ మ్యాచ్కు సంబంధించి సోషల్ మీడియాలో ఓ పోస్ట్ వైరల్గా మారింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఐసీసీ ఈవెంట్లో తొలిసారి డేవిడ్ మిల్లర్ డీప్ కవర్ దిశగా సిక్స్ కొట్టాడు. అకస్మాత్తుగా ఇద్దరు బంతిని దొంగలించి లాహోర్ స్టేడియం నుంచి బయటకు పరిగెత్తారు అంటూ రిచర్డ్ కెటిబరో అనే యూజర్ మార్చ్ ఐదున ఎక్స్లో ఓ పోస్ట్ చేశారు. అయితే వాస్తవం ఏంటంటే లాహోర్ స్టేడియంలో డేవిడ్ మిల్లర్ సిక్స్ కొట్టిన బంతిని నిజంగానే దొంగతనం చేశారా అని తెలుసుకోవడానికి Sajag team Google reverse image search సాయంతో యూజర్ పోస్ట్ చేసిన ఇమేజ్ను సెర్చ్ చేసింది. ఇదే క్లెయిమ్తో సోషల్ మీడియాలో చాలానే పోస్టులు కనిపించాయి. అయితే మీడియా కథనాలు మాత్రం కనిపించలేదు. కిక్ ట్రాకర్ అనే క్రికెట్ న్యూస్ వెబ్సైట్లో Champions Trophy twenty twenty five South Africa versus New Zealand రెండో సెమీఫైనల్ నుంచి టాప్ ట్వంటీ మీమ్స్ అనే హెడ్డింగ్తో రాసిన ఓ ఆర్టికల్ను సజగ్ టీం గుర్తించింది. ఇందులో ప్రస్తావించిన మీమ్స్లో కెటిబరో పోస్ట్ చేసిన ఇమేజ్ కనిపించింది. ముఫద్దలా పేరడి అనే ఎక్స్ అకౌంట్ నుంచి డేవిడ్ మిల్లర్ జనాల్లోకి సిక్స్ కొడితే ఇద్దరు ఆ బంతిని దొంగలించి స్టేడియం బయటకు పరిగెత్తారు. లాహోర్ స్టేడియంలో అన్రియల్ సీన్స్ అంటూ ఈ పోస్ట్ చేశారు. అరీబా అనే యూజర్ అబద్ధాలు చెప్తున్నారు, నేను అక్కడే ఉన్నాను, బాల్ టన్నెల్లో పడిపోయింది, బంతిని ఎవరు దొంగలించి పారిపోలేదు అంటూ వీడియోను పోస్ట్ చేశారు. మ్యాచ్ చూడ్డానికి స్టేడియంలోకి వచ్చిన ప్రేక్షకులు సెక్యూరిటీ కళ్ళు కప్పి మైదానంలోకి పరిగెత్తి ఆటగాళ్లను ఇబ్బంది పెట్టడం ఇటీవల సాధారణంగా మారిపోయింది. దీంతో ప్రేక్షకులు మైదానంలోకి వెళ్లే వీల్లేకుండా మైదానం, స్టేడియం గ్యాలరీ మధ్య ఓ కాలువలా తవ్వారు. వర్షపు నీరు బయటకు వెళ్లడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. మిల్లర్ కొట్టిన బంతి ఇందులోనే పడింది. దీంతో గ్రౌండ్ సిబ్బంది బంతిని బయటకు తీయడానికి నిచ్చెన సాయంతో అందులోకి దిగుతున్న వీడియోను అరీబా పోస్ట్ చేశారు. దీన్ని బట్టి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న క్లెయిమ్ కేవలం హ్యూమర్ కోసం పోస్ట్ చేసిందేనని, అందులో నిజం లేదని సజగ్ టీం నిర్ధారణకు వచ్చింది.